ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శ్రావణ సోమవారాలు కూడా విశిష్టత నాన్న, చాలా విశేషాన్ని కలిగి ఉన్నటువంటివి. శ్రావణ సోమవారం నాడు మరి ఆ పరమేశ్వరుని గనక మనం ఈ విధంగా పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల సిరి సంపదలు కలుగుతాయి, చక్కని ఆరోగ్యము, భోగభాగ్యాలు ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి తప్పనిసరిగా. ఆ పరమేశ్వరుడికి ఎంతసేపటికి భోళాశంకరుడు చక్కగా అభిషేక ప్రియుడు, అభిషేకం చేస్తే చాలు. పంచామృతాలతో కావచ్చు, లేదంటే జలము అంటే మామూలు నీడ నీటితోటి చేసిన గంగతో చేసిన సమానం. అలా సోమవారం నాడు మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము, రకరకాల పూలతోటి అర్చన చేయటము, ప్రధానంగా దళము, మారేడు దళము, ఆ మారేడు దళాలు అనేవి తీసుకొని వచ్చి ఓం నమశివాయ ఓం నమశివాయ అని శివ పంచాక్షరి మంత్ర జపం చదువుతూ నూట ఎనిమిది సార్లు చదువుతూ నూట ఎనిమిది కూడా ఒక్కొక్క మారేడు దళం పరమేశ్వరుడికి సమర్పించడం విశేషం. ఇంకా కొంతమంది శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఒక సోమవారం నాడు లక్ష బిల్వార్చన అని చెప్పేసి అనుకొని కూడా చేస్తారు నాన్న. సహస్ర బిల్వార్చన కానీ లక్ష బిల్వార్చన కానీ చక్కగా ఆ పరమేశ్వరుడికి చేస్తూ ఉంటారు. అలా చేయటం కూడా చాలా చాలా మంచిది. అలాగే పంచామృతాలతో అభిషేకం చేయటం, బిల్వ దళాలు సమర్పించటము చాలా చాలా విశేషమైనది. దీపారాధన అనేది కూడా ఫైవ్ సైడ్స్ ఐదు ఒత్తులు అనేవి వేసి వెలిగించాలి. అంటే ఐదు వైపులా ఐదు ఒత్తులు అనేవి వేసి ఆవు నెయ్యి వేసి వెలిగించడము విశేషము. అందుకని ఈ విధంగా గనక శ్రావణ సోమవారాలు గనక ఆచరిస్తే సకల సిరి సంపదలు, చక్కని ఆరోగ్యము చేకూరుతుంది. వీలైనంత వరకు కూడా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న ఈ విధంగా శ్రావణ సోమవారాలు. ఆ తర్వాత శివాలయం గుడికి వెళ్ళడము, అక్కడ వీలైనంత వరకు కూడా ఆ పరమేశ్వరుడివి చదువుతూ ఉండడము చాలా ఉంటుంటాయి. శ్లోకాలని కావచ్చు, శివ పురాణం అని కావచ్చు, అవి చక్కగా శివాలయంలో కాసేపు అలా కూర్చుని అవన్నీ కూడా చదువుతూ ఉండండి. అది శివుడు త్వరగా అన్నమాట కనికరిస్తాడు, భోళాశంకరుడు అంటాం. అందుకని మీరు వీలైనంత వరకు కూడా పరమేశ్వరుని పూజిస్తున్నారు అని అంటే మీ మీ మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది మరి తప్పనిసరిగా శివుడు పార్వతీదేవి, మరి శివుడు అర్ధనారీశ్వరుడు కదా, శివుడిని పూజించారు అంటే అక్కడ అమ్మవారు గౌరీ అమ్మవారిని కూడా పూజించినట్టే. అందుకని శివుడిని ఆ విధంగా పూజించారు అని అంటే పార్వతీదేవిని కూడా పూజించినట్టు. అప్పుడు శివుడికి అభిషేకము ఇవన్నీ ప్రాసెస్ అయిపోయాక పార్వతీదేవి కూడా కొంచెం కుంకుమార్చన అనేది చేస్తే ఐదవ తనం కలకాలంగా నిలుస్తుంది అని చెప్పేసి మన భక్తుల యొక్క నమ్మకం, విశ్వాసం. అందుకని పార్వతీ అమ్మవారిని కూడా సోమవారం నాడు పూజించటము అనేది విశేషం.